శని దేవుడికి ఆంజనేయుడంటే ఎందుకు భయం? మీరు ఈ నియమం పాటిస్తే శని మీ జీవితంలో ఎప్పటికీ బాధించడు. రామభక్తునిపై వక్రదృష్టి సారించబోయి శని పడిన పాట్లు ఏమిటి? హనుమంతుడు మరియు శని దేవునికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన పౌరాణిక కథ ఉంది. ఈ కథ ప్రకారం హనుమంతుని భక్తుల జోలికి శని దేవుడు ఎప్పటికీ రాడు. అసలు శని దేవుడికి హనుమంతుడంటే అంత భయం పుట్టడానికి కారణం ఏమిటి? తన వక్రదృష్టిని సారించడానికి వచ్చిన శనికి హనుమంతుడు పెట్టిన బాధను భరించలేక నీ సహవాసమే వద్దు అని శని దేవుడే భయపడి పారిపోవడానికి కారణమేంటి? హనుమంతుడు మరియు శని దేవుని మధ్య జరిగిన ఆ ఒప్పందం వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకసారి ఆంజనేయుడు ఒక పర్వతమీద కూర్చుని తన ప్రభువైన శ్రీరాముని ధ్యానంలో గాఢంగా మునిగ ఉన్నాడు. అదే సమయంలో తన వక్రదృష్టిని ఎవరిపై సారించాలా అని ఆలోచిస్తూ సంచరిస్తున్న శని దేవుడు అదే పర్వతానికి వచ్చాడు. అక్కడ ధ్యానంలో ఉన్న హనుమంతుడిని చూసిన శని దేవుడు అతని వద్దకు వెళ్లి హనుమంతా అని గంభీర స్వరంతో పిలిచాడు. ధ్యానం నుండి బయటకు వచ్చిన హనుమంతుడు లేచి నిలబడి శని దేవునికి నమస్కరించాడు. అప్పుడు శని, ఓ వానరశ్రేష్ఠ, నేను నీపై నా వక్రదృష్టిని సారించడానికి వచ్చాను. ఈ రోజు నుండి 7.5 సంవత్సరాల పాటు నా ప్రభావం నీపై ఉంటుంది. దానికోసం నేను నీ శరీరాన్ని ప్రవేశించాల్సి ఉంది అని తెలియజేశాడు. దానికి హనుమంతుడు వినమ్రతతో, సూర్యపుత్ర శనిదేవా, మీకు నా నమస్కారాలు. దయచేసి క్షమించండి, నా శరీరాన్ని ప్రవేశించడం మీకు సాధ్యం కాదు అన్నాడు. దీనితో కోపగించిన శని, హనుమంతా, నా సామర్థ్యంపై నీకు అనుమానమా అని గర్జించాడు. అప్పుడు హనుమంతుడు, శనిదేవా, మీ సామర్థ్యంపై నాకు ఎలాంటి సందేహం లేదు. కాని నా శరీరంలోని అణువణువు శ్రీరాముని సేవకే అంకితం. నా భుజాలపై నేను రామలక్ష్మణులను మోయాలి. నా చేతులతో నా రాముని సేవ చేయాలి. నా కాళ్లు రామసేతు నిర్మాణానికి అత్యవసరం. ఇక నా హృదయంలో సీతామాతతో పాటు శ్రీరాముడు సదా నివసిస్తున్నప్పుడు అక్కడ వేరొకరికి స్థానం లేదు. ఇలా నా తనువు మనసు అణువణువునా రాముడే నిండి ఉండగా మీకు ఎక్కడ స్థానం ఇవ్వగలను అని ప్రశ్నించాడు. ఇది విని ఆగ్రహించిన శని దేవుడు, హనుమంతా, గుర్తుంచుకో, నా ప్రకోపం నుండి దేవతలు కూడా తప్పించుకోలేరు. నా వక్రదృష్టి పడినప్పుడు మొదటి 2.5 సంవత్సరాలు తలపై కూర్చుని బుద్ధిని మందగింపజేసి మూర్ఖుడిగా చేస్తాను. తర్వాతి 2.5 సంవత్సరాలు కడుపులో చేరి శరీరాన్ని పాడుచేసి నానా కష్టాలు తెచ్చిపెడతాను. చివరి 2.5 సంవత్సరాలు కాళ్లలో ఉండి తిరిగేలా చేసి ధనం, సుఖం, శాంతి అన్నింటినీ లాక్కుని దరిద్రుడిగా చేస్తాను. ఇప్పుడు సిద్ధంగా ఉండు, నీపై నా ప్రభావం ప్రారంభం కాబోతోంది అని హెచ్చరించాడు. దానికి హనుమంతుడు చిరునవ్వు నవ్వి, శనిదేవా, మీ నిర్ణయం అచంచలమైనప్పుడు నేనేం చేయగలను? ఈ రామభక్తునిలో మీకు ఎక్కడైనా స్థానం దొరికితే సంతోషంగా తీసుకోండి. మీ నియమాన్ని మీరు పాటించండి, నా కర్తవ్యాన్ని నేను చేస్తాను అని చెప్పి మళ్లీ శ్రీరామ ధ్యానంలో లీనమయ్యాడు. దీనితో మరింత రెచ్చిపోయిన శని ఏమవుతుందో చూద్దామని హనుమంతుని తలపైకి వచ్చి కూర్చున్నాడు.
శని కూర్చున్న వెంటనే హనుమంతునికి తలలో విపరీతమైన దురద ప్రారంభమైంది. హనుమంతుడు తల గోక్కోవడం చూసి శని దేవుడు నవ్వసాగాడు. అప్పుడు హనుమంతుడు తన దురదను నివారించుకోవడానికి జై శ్రీరామ్ అని నినదిస్తూ పక్కనే ఉన్న ఒక పెద్ద బండరాయిని ఎత్తి తన తలపై పెట్టుకున్నాడు. బండరాయి బరువుకు నలిగపోయిన శని దేవుడు, హనుమంతా, ఇదేం పని, బండరాయిని తలపై పెట్టుకున్నావేమిటి అని విలవిలలాడాడు. దానికి హనుమంతుడు, అవును శనిదేవా, నా తలలో విపరీతంగా దురదగా ఉంది. నాకు దురద వచ్చినప్పుడల్లా ఇలా చేయడం నా స్వభావం. అప్పుడే దురద తగ్గుతుంది అని చెబుతూ మరో భారీ బండరాయిని ఎత్తి తలపై పెట్టుకున్నాడు. బండరాళ్ల భారాన్ని తట్టుకోలేక శని దేవుడు, అయ్యో హనుమంతా, ఈ భారాన్ని నేను భరించలేకపోతున్నాను. ఇంకొక క్షణం ఇలాగే ఉంటే నేను చచ్చిపోతాను. దయచేసి ఈ బండరాళ్లను కిందకి దించు అని ప్రాధేయపడ్డాడు. కాని హనుమంతుడు, క్షమించు శనిదేవా, నా దురద ఇంకా తగ్గలేదు అని చెబుతూ జై శ్రీరామ్ అని మరో భారీ బండరాయిని తలపై ఉంచుకున్నాడు. బండరాళ్ల విపరీతమైన బరువుతో శని దేవునికి ఊపిరాడకవద్దు హనుమంతా, దయచేసి నన్ను క్షమించు. నీపై ఉండటం నా వల్ల కాదు. నన్ను వదిలిపెట్టు. నేను ఇకపై నీ దగ్గరికి కూడా రాను అని ప్రాణభిక్ష కోరాడు. అప్పుడు హనుమంతుడు, కేవలం నా దగ్గరికే కాదు, నా భక్తులపై కూడా నీ వక్రదృష్టి పడకూడదు అని మాట తీసుకున్నాడు. దానికి శని, సరే హనుమంతా, నీ భక్తులపై కూడా నా వక్రదృష్టి సోకదు. ముందు ఈ బండరాళ్లను కిందకి దించి నన్ను కాపాడితే చాలు అని వేడుకున్నాడు. తర్వాత హనుమంతుడు బండరాళ్లను కిందకి దించి శని దేవుడిని విడిపించాడు. బండరాళ్ల ఒత్తిడి వల్ల శని దేవుని శరీరం మొత్తం విపరీతమైన నొప్పితో బాధపడుతోంది. అప్పుడు అతను, ఓ రామభక్త, నా శరీర నొప్పిని నివారించడానికి నీ దగ్గర నూనె ఏమైనా ఉందా అని అడిగాడు. దానికి హనుమంతుడు, సూర్యపుత్ర, నా దగ్గర లేదు. కాని ఈ రోజు నుండి నీ వక్రదృష్టి నుండి తప్పించుకోవడానికి మరియు నిన్ను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు నీకు నువ్వుల నూనె, ఆవనూనె వంటి తైలాలతో దీపాలు వెలిగించి అభిషేకం చేసి ప్రార్థిస్తారు అని తెలియజేశాడు. ఆ రోజు నుండి శని దేవుడు హనుమంతుని వద్దకుగాని లేదా హనుమంతుని భక్తులపైగాని తన వక్రదృష్టిని సారించడని చెబుతారు. దీని గురించి ఇంకా అనేక కథలు ఉన్నప్పటికీ ఈ కథ అత్యంత ప్రచారంలో ఉన్నది మరియు ముఖ్యమైనది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.